ఇది మండల్ టౌన్కి జస్ట్ కిలోమీటర్ దూరంలో ఈ సైట్ ఉంది. Pure red soil. దీనికి ఇప్పుడు ఈ పొగాకు ఉంది కదా, ఇందులో కొంచెం వస్తుంది, దాని పక్క నుంచి మళ్ళీ దారి, అంటే ఆ దారి వస్తుంది, ఈ దారి వస్తుంది. టౌన్కు జస్ట్ మన కిలోమీటర్లోనే ఉంది. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ అండి. సూపర్ ఉంది. వ్యూ చూడండి ఎంత బాగుందో. ఈ పొగాకు తోట కూడా కొంత వస్తుంది, దానికి ఆనుకునే రోడ్ అన్నట్టు. ఆ రోడ్డు ప్లస్ ఈ దారి, ఈ రెండు వస్తాయి. ఇది సైట్.
Audio Jungle.
Area మరియు రూటు తెలియని వాళ్ళకి ఈ మ్యాప్ పెడుతున్నానండి, మీరు చూడండి క్లియర్గా. అంటే చాలామంది అడుగుతున్నారు ఏ రూట్ అని. వరంగల్ నుండి హైదరాబాద్ వచ్చే రూటు, హైదరాబాద్ నుండి వరంగల్ పోయే రూట్ అండి. జనగామ వరకు ఈ రూట్ ఉంది, చూసుకుని రండి. ఇదంతా నక్షదారి, ఇది నక్షదారి, ఇదే బార్డర్స్ అన్నట్టు. ఈ కడిలేసింది కదా, ఆ నుండి మనకి ఇటు దున్నింది, ఈ దున్నిందే మళ్ళీ వెనకాల ఎంతవరకు ఇది దున్నిందో అక్కడ వరకు వస్తుంది. ఈడ పొగాకు, ఇందులో ఇది మొత్తం పొగాకు ఉంది కదా, ఇందులో అటు బాట వదిలిపెట్టి 12 ఫీట్ల ఎంత ఉంటుంది, ఆ బాట వదిలిపెట్టి మిగతా ఇంట్లో కూడా వస్తుంది అన్నట్టు. మొత్తం ఎకరం 3 గుంటలు 4 గుంటలు అవుతుంది. ప్యూర్ రెడ్ సాయిల్, ఎంత బాగుందంటే అంత బాగుందండి సైటు. మండల టౌన్ పక్కనే 1 కిలోమీటర్ దూరంలో, జనగామ జిల్లాకు వచ్చేసి 20 లోపే వస్తుంది. చూడండి ఎంత రెడ్ ఉందో, అంత గింత చిన్న రౌతు కూడా లేదు, అంత పర్ఫెక్ట్ ఉంది సైటు. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. జిల్లా హెడ్ క్వార్టర్స్కు 20 వస్తుంది, హైదరాబాద్కి 100 లోపు వస్తుందండి. చాలా బాగుంది సైటు. ఇదంతా రోడ్ ఫేసింగ్, ఇక్కడ నుండి ఇదంతా రోడ్ ఫేసింగ్, అంటే నక్షదారి ఇదంతా ఆ పొగాకు వరకు నీట్గా ఉందండి. నీట్గా అంటే చాలా నీట్గా ఉంది. కొంచెం కారు ఇక్కడ వరకు వచ్చేటట్లేదు, కొంచెం అక్కడ ముందు ఆపుకొని రావాలి, ఎందుకంటే ఆ వర్షం వల్ల కొంచెం రోడ్డు డిస్టర్బ్ అయి ఉంది. సైట్ మాత్రం చాలా నీట్గా ఉంది. టైటిల్ పరంగా కూడా క్లియరు. మనకు రైతు బంధు, రైతు బీమా, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ప్రతి ఒక్క స్కీము ఎలిజిబుల్ అండి సైటు. టౌన్కి అయితే దగ్గర ఉంది.